మరోసారి మోదీని ప్రధాని చేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని ఆరోపించారు టీపీసీసీ చీఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రెండు పార్టీల మధ్య చీకటి ఒప్పందం ఉందన్నారు బీఆర్ఎస్ ను తెలంగాణ ప్రజలు బొంద పెట్టారని అన్నారు దేశాన్ని ప్రధాని మోదీ అప్పుల్లో ముంచేశారని విమర్శించారు ఏ విధంగా అయితే చంద్రశేఖరరావు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచిండో నరేంద్ర మోడీ గారు కూడా ఈ పది సంవత్సరాలలో వంద లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని ప్రపంచంలోనే పూర్తిగా దివాలా తీసిన దేశంగా నరేంద్ర మోడీ గారు నిలబెట్టిండు మీరు అనుకోవచ్చు ఎందుకు బీఆర్ఎస్ గురించి కేసీఆర్ గురించి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్దగా మాట్లాడతలేదని ఆ పార్టీ రాష్ట్రం లేదు సచ్చింది తెలంగాణ ప్రజలు ఆ పార్టీని బొంద పెట్టిండు ఇవాళ తండ్రి కొడుకులు బావ బామార్దులు వాళ్ళేదో వాళ్ళ మనుగడ కోసం ఉనికి కోసం సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఓఎస్ఎస్ ఫర్టిలిటీ ఈ రోజు సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ జీరో కి కాల్ చేయండి సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తున్నారు బీజేపీని పల్లెత్తు మాట అనకుండా కాంగ్రెస్ మీద పరుషమైన పదజాలం వాడుతున్నారు కాంగ్రెస్ ఉండడమే మంచిది కాదన్న ధోరణిలో మాట్లాడుతున్నారు నేను అడుగుతున్న బిల్లా రంగాలను ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోతే ఎవరు అధికారంలోకి వస్తారు నరేంద్ర మోడీనే కదా మరి కాంగ్రెస్ రాకుండా నిలువరించాలని మీరు చేస్తున్న ప్రయత్నము మూడోసారి ఈ దేశానికి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేయడానికి మీరు చేసుకున్న చీకటి ఒప్పందం ప్రజలకు అర్థం అవుతలేదని మీరు అనుకుంటున్నారా తెలంగాణ సమాజము తెలంగాణ రాష్ట్రంలో ఉదన్రామ్ గారి యొక్క పాత్రను ప్రశ్నిస్తారు అంటూనే ప్రశ్నిస్తున్నారంటేనే వాళ్ళ భావదారిద్రాన్ని అర్థం చేసుకోవాలి కాబట్టి ఈరోజు ఆ పార్టీలో వాళ్ళ దొడ్లో చెప్పులు మోసే వాళ్ళని తీసుకొచ్చి కోదండరామ్ గారితో పోల్చి మావి తిరస్కరించు మీకు ఎట్లు ఇచ్చిన